Please subscribe my channel BHUVICHOWDARY. Electrical tractor చూడండి, మామూలు మనం స్కూటీ హ్యాండిల్ అంటే మనకు ఆటో హ్యాండిల్ ఇచ్చారు. సో ఇది 2.5 lakhs అంట. సో ఫార్మర్ అయితే కానీ బాగా రిజల్ట్ ఉందని చెప్తున్నారు. బాగా అంటే నేను మొన్న లాస్ట్ టైం ఒకటి ఇది పెడితే మా మాంట్రా వాళ్ళది కొంతమంది కామెంట్ చేశారు. సో అందుకోసం ఇది నాకు కొంచెం బాగా ఫిల్టర్. ఇదేంటన్నా?
హైడ్రాలిక్.
హైడ్రాలిక్. ఓకే, హైడ్రాలిక్ కూడా పెట్టాడా?
మనం కల్టివేట్ చేసుకునే టైంలో ఇక్కడ హైడ్రాలిక్ స్విచ్ ఉంటుంది.
సో అన్ని ఎక్విప్మెంట్ అంతా కలిపి ఎంత అయింది మీకు?
2.5 lakh వస్తుంది, ఇంక్లూడింగ్ ట్రాలీ.
2.5 lakh వచ్చింది. ఈ ఫార్మర్ మామూలు నేను ఇందాక ఎందుకంటే వాళ్ళ ఆటోమేషన్ కూడా చూశాను. సో వాళ్ళ బ్రదర్ ఎన్జిఓలో ఉంటారంట, ఆయన కొన్ని టెక్నాలజీ అయితే బాగా వాడుతున్నాడు. కానీ ఇట్లా చిన్న బిట్లకైతే కన్నా మనం మనలాంటి రైతులు అఫోర్డ్ చేయలేరు. ఇదైతే పర్లేదు, 2.5 lakhs అంటే రైతుకి చాలా యూజ్ ఉంటుంది. ఎంత నీట్గా ఉంది చూడండి. ఆ టైర్స్ కూడా మామూలుగా బ్యాక్ టైర్ మనకి కొంచెం ట్రాక్టర్ పెద్దవి ఇచ్చారు కదా, సో అది ఫ్రంట్ మామూలుగా చిన్న టైర్ ఇచ్చాడు.
అవునండి, చిన్న టైర్.
సో ఇంజన్ ఎంత కెపాసిటీ ఇది?
మనం 1 ton దాకా లాగొచ్చు, 20 బస్తాలు తీసుకోవచ్చు.
1 ton వరకు లాగచ్చంట. ఏది ఎక్కడ ఇది? హైదరాబాద్ కంపెనీ.
హైదరాబాద్.
సో చాలా ఎక్సలెంట్గా ఉంది.